Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మూడు అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలలో మీరు విస్తరించాలని, విస్తరిస్తారని దేవుడు కోరుకుంటున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. ఏంటా మూడు విషయాల్లో నేను విస్తరించాలి అని ఆలోచిస్తున్నావా? యూదా పత్రిక ఒకే ఒక అధ్యాయం ఉంది. ఆ ఉన్నటువంటి ఒక అధ్యాయంలో రెండవ వచనం చదువుదాం. మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. Praise the Lord. కనికరం విస్తరిస్తుంది. రెండు, సమాధానము విస్తరిస్తుంది. మూడు, ప్రేమ విస్తరిస్తుంది. నీ జీవితంలో దేంట్లో అయితే ఇంతవరకు కనికరం ఉంది, ప్రేమ ఉంది, సమాధానం ఉంది, కానీ ఒక సరిహద్దు, ఒక బార్డర్ నీ జీవితంలో కలిగి ఇంతవరకే నేను కనికరపు నేను కనికరము చూపువాడిగా, సమాధానము కలిగి ఉండగలిగిన వాడిగా, ప్రేమ కలిగి ఇంతవరకు నేను ప్రవర్తించగలను అన్ని జీవితంలో ఒకవేళ సరిహద్దు ఉందేమో, దేవుడు అంటున్నాడు, బిడ్డ ఆ సరిహద్దు వరకే కాదు, నువ్వు ఎంతవరకైనా ప్రేమించేవాడిగా, సమాధానమును వెతికి వెంటాడేవాడిగా, కనికరమును చూపేవాడిగా నువ్వు ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకే దేవుడు రాయించాడు, మీకు కనికరమును సమాధానమును ప్రేమయును విస్తరించునుగాక. దేవుని కనికరం, దేవుని ప్రేమ, దేవుని సమాధానం మన జీవితాల్లో విస్తరిస్తూ మనలో కూడా ఆయనిచ్చు కనికరమును, ప్రేమను, సమాధానాన్ని విస్తరింపజేసే వారికి లోకంలో ఉండుటకు దేవుడి మూడిట్లో మనలను విస్తరింపజేయును గాక. పరిశుద్ధుల తండ్రి, కనికరము, ప్రేమ, సమాధానములో మమ్మల్ని కూడా విస్తరింపజేయండి అని ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారిని అందరినీ జ్ఞాపకం చేసుకొని కనికర, ప్రేమ, సమాధానాల్లో విస్తరింపజేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. God bless you.